ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. సంగారెడ్డి, Siddipet, మెదక్ జిల్లాలో పోలింగ్ సజావుగా జరుగుతుంది. సంగారెడ్డి జిల్లాలో మొత్తం 229 గ్రామ పంచాయతీల్లో ఓటింగ్ జరుగుతుండగా Siddipet జిల్లాలో 172 గ్రామాల్లో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. మెదక్ జిల్లాలో 142 గ్రామ పంచాయతీల్లో పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. చలిని లెక్క చేయకుండా ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలివస్తున్నారు.
డెవలప్మెంట్ యాక్టివ్లో కానీ.
ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. సంగారెడ్డి, Siddipet, మెదక్ జిల్లాలో పోలింగ్ సజావుగా జరుగుతుంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి, చెప్పండి, మెదక్ జిల్లా వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని చెదురుమదురు ఘటనలు జరిగిన మిగతా చోట్ల, కానీ ఇక్కడ మాత్రం మెదక్లో ప్రశాంతంగా జరుగుతున్నట్టుంది. చలిని లెక్క చేయకుండా ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. ప్రస్తుతం తాజా అప్డేట్ ఏంటి?
పోలింగ్ అనేది ప్రశాంతంగా కొనసాగుతుంది రహీం. అయితే ఇప్పటి వరకు కూడా మూడు జిల్లాల్లో చూసినట్టయితే Siddipet జిల్లాలో 27%, సంగారెడ్డి జిల్లాలో 28%, మెదక్ జిల్లాలో 25% నమోదైంది. ఏదైతే ఉదయం మందకొడిగా సాగినా కూడా ఇప్పుడైతే సజావుగా ఓటర్లందరూ బారులు తీరిన పరిస్థితి మనకైతే కనబడుతుంది. ఇప్పుడు మొదటి విడత ప్రశాంతంగా ముగిసిన ప్రశాంతంగా ఎన్నికలు ముగిసిన తర్వాత పోలింగ్ ముగిసి ఎన్నికలు ముగిసిన తర్వాత రెండో విడతలో కూడా ఈ పోలింగ్ అనేది ప్రశాంతంగా జరిపిస్తూనే ఎన్నికలు కూడా సజావుగా సాగేందుకు అధికారులు అందరూ కూడా కఠినమైన భద్రత ఏర్పాటు చేస్తారు. అయితే ఇక ఓటర్లకు ఉంచాల్సిన అన్ని నియమ నిబంధనల ప్రకారం ఇటు వాటర్ ఫెసిలిటీస్ కానీ, షామియానాలు కానీ, ఇటు అన్ని ఫెసిలిటీస్ అయితే కల్పించడం జరిగింది రహీం. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ రోజు 6,96,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకుని ఉన్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూసినట్టుంటే 28 మండలాల్లో మొత్తం 544 స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. వీటికాను 1877 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తము 1907 ఏదైతే 4356 వార్డు సభ్యులకు కూడా ఎన్నిక జరుగుతుంది. మొత్తానికి అయితే చూసినట్టుంటే 11,086 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అంతేకాకుండా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు సుమారుగా 20,000 మంది ఉద్యోగస్తులు అయితే విధులు నిర్వహిస్తున్నారు రహీం. ఎక్కడ కూడా సంఘటన అనేది అసంఘిక చెదురుమదురు సంఘటన ఎక్కడ జరగట్లేదు, అయితే ప్రశాంతంగా కొనసాగుతుంది. ఇప్పటివరకు కూడా అన్ని జిల్లాల కలెక్టర్ కూడా ఆయా సెంటర్లు కూడా విజిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇటు సంగారెడ్డిలో పరితోష్ పంకజ్, మెదక్లో శ్రీనివాసరావు, Siddipet లో సిపి విజయ్ కుమార్ కూడా పలు సెంటర్లో విజిట్ చేస్తూ ఈ యొక్క భద్రత ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేపట్టారు. వాళ్ళందరూ కూడా తగు సూచనలు ఇచ్చుకుంటేనే పోలింగ్ అనేది ప్రశాంతంగా నడిపేటట్టు కూడా అధికారులు చర్య తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎక్కడ కూడా ఓటర్లు మభ్యపెట్టడానికి ధనం కానీ మద్యం కానీ వేర్లై పారకుండా కూడా అధికారులు కూడా తగు జాగ్రత్తలు తీసుకున్నారు రహీం.
ప్రస్తుతం చూసుకుంటే అక్కడ దాని ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి ఉదయం 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అయింది. ప్రస్తుతం ఉన్నట్టు ప్రకారం పోలింగ్ శాతం నమోదైందా? అటువంటి అప్డేట్ ఏమైనా ఉందా? మీ దాకా వచ్చిందా ఇన్ఫర్మేషన్?
ప్రస్తుతం అయితే మనం Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడైతే మొత్తం ఇది ఒక మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడ 4782 ఓట్లుంటాయి. ఇక్కడ దాదాపుగా ఇప్పటికే 40% నమోదైంది రహీం. అయితే ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా చూసినట్టుంటే ఇప్పుడు 9 o'clock నుంచి 10 o'clock మధ్యలో ఇంకా పెరిగే పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే మధ్యాహ్నం 1 గంట వరకు సుమారు కూడా 80% వరకు కూడా నమోదయ్యే పరిస్థితులు అయితే మనకు కనబడుతున్నాయి. ఓటర్లందరూ కూడా బారులు తిన్న పరిస్థితి కనబడుతుంది. ఒక చేగుంట మండలం నర్సింగ్ లో ఇండిపెండెంట్ అభ్యర్థి మాత్రం ధర్నా చేయడం జరిగింది. అయితే అపోజిషన్ పార్టీ అభ్యర్థి తనకు ఓటర్లను మభ్యపెడతామని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు పట్టించుకోవాలని చెప్పేసి ఆయన కూడా సెల్ టవర్ ఎక్కి కూడా నిరసన చేసిన కార్య అదైతే మనకుంది. ఇప్పటి వరకు అయితే సజావుగా అయితే పోలింగ్ కొనసాగుతుంది రహీం.